వస్తే మైలు అంటుకుంటారా? చాతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగస్య అని చెప్పారు. ఆయన చెనుకుల కోసం, చెనుకుల జాతికి సంబంధించిన వాడు, ధర్మం కోసం చెప్పకూడదు. ఇదిగో చెప్పిన దాన్ని
కులాల గురించి మాట్లాడే గెట్ అవుట్, గెట్ అవుట్. పో నీ కులం అడిగావా మేము? పో ఏ పోవా నువ్వు పో.
నా పేరుని బట్టి నా పేరుని బట్టి భగవద్గీత
ఫిఫ్టీ ఫిఫ్టీ కాదు, నువ్వు పో పో. నీ కులం అడిగావా నేను? నీ కులం అడిగావా? Get out, get out. ఏ పంపించండి, పంపించి పో పో.
బైబిల్లో లేనప్పుడు ఏమి మీరు
నువ్వు పోవయ్యా. ఫిఫ్టీ ఫిఫ్టీ కాదు,
నేను లేదు సైలెంట్ గా సంసారం చేసుకుని మీరు ఎందుకు సార్ అరుస్తారు?
నీకెందుకా? నువ్వు get out, get out.
అరవకూడదు, తప్పు తప్పు అరవకూడదు.
Fifty fifty కాదు, పో పో. అదో అడక తినే బైబిల్ ఒకటి తీసుకొచ్చి నీ కులం అడిగావా మేము?
ఇన్ని మాట్లాడతారు మీరు,
నీ కులం అడిగా? Get out,
ఇన్ని మాట్లాడిన ఒక మాట అండి, అది నోరు స్వేచ్ఛ నాకుంది అనుకునే హిందూ ధర్మాన్ని అనగలనా?
shut up. ఏ నువ్వు మా ఇంటికి వచ్చి మా ఇంటికి వచ్చి ఏంటా నువ్వు మాట్లాడితే?
నేను అనలేదే, నేను అనలేదే.
ఏ get out, get out, get out. నీ కులం ఎవడు అడిగాడా? ఫిఫ్టీ ఫిఫ్టీ కాదు ఎలా?
నాకు ఫోన్ చేసి నాకు ఫోన్ చేసి రమ్మని చెప్పినాడు ఆయన.
నీకు దమ్ముంటే నాకు మెసేజ్ వాట్సాప్ నాకు పంపించేయలేదు. నువ్వు ఫిఫ్టీ ఫిఫ్టీ కాదు ఎలా? నేను చాలా స్పష్టంగా చెప్పా, నువ్వు వంద అయితే రావాలి, నువ్వు ఫిఫ్టీ ఫిఫ్టీ గారు అయితే రాకూడదు.
ఎలా చెప్పలేదు? నాకు ఫోన్ చేసి రమ్మని చెప్పాడు.
ఎస్ నేను చెప్పా, నువ్వు వంద అయితే రమ్మని చెప్పా, ఫిఫ్టీ ఫిఫ్టీ గారు అయితే రాకూడదు. గెలవు గెలవు లేదు. ఇదిగో నీకు దమ్ముంటే ఆ వీడియో నాకు పంపించు. లేదు అయింది
అయ్యా తల్లిదండ్రులు వదిలేసి
ఫిఫ్టీ ఫిఫ్టీ గారు చచ్చిపోయిన క్రైస్తవుడికి జన్మలా కాదు.
తల్లిదండ్రులు వదిలేసి చెప్పకూడదు.
అసలు దమ్మంటే ఏటో చెప్పండి సార్ గురువు గారు మాకు.
దమ్మంటే.
నేను నేను హిందువుని, నువ్వు క్రైస్తవుడువా?
ఉం.
చూపించుకో.
ప్రశాంతంగా మాట్లాడగలరా?
భారతదేశ ప్రజలారా చూడండి, ఈ రాధా మనోహర్ దాసు మరి సాటి సహోదరుల్ని, భారతదేశ ప్రజలని ఎలాగా కుల పేరుతో మాట్లాడుతున్నాడో, నేను హిందువుని మీరెవరు అని వారిని హేళన చేస్తున్నాడు.
మాట్లాడ.
వారు సామరస్యంగా మాట్లాడుతుంటే వారికి సమాధానం చెప్పలేక ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఫిఫ్టీ ఫిఫ్టీ గాడు ఈ రాధా మనోహర్ దాసు కాదా? ఏమండి ఏమండి ఫిఫ్టీ ఫిఫ్టీ గాడు ఎవడు? ఈ రాధా మనోహర్ దాసు కాదా? వారు వెళ్ళి సామరస్యంగా మాట్లాడుతుంటే ఈరోజు ఈ రాధా మనోహర్ దాసు మరి ఏం మాట్లాడుతున్నాడు? మీరు ఎవరు? మీరు హిందువులా? నేను హిందువులతో మాట్లాడతాను అని చెప్పి ఎలా మాట్లాడుతున్నాడో వాడి మాటలు విన్నారా? వీడు కాదా ఫిఫ్టీ ఫిఫ్టీ గాడు? ఈ రాధా మనోహర్ దాసు కాదా? ఏమండి, కొంచెమన్నా మైండ్ ఉందా? మైండ్ దొబ్బిందా? దొబ్బిందనే చెప్పాలి. కొంచెము ఆలోచించండి. వారు సామరస్యంగా మాట్లాడుతుంటే ఈ యొక్క రాధా మనోహర్ దాసు వారి మీద ఏం మాటలు మాట్లాడుతున్నాడు? వారిని దూషిస్తున్నాడు, రకరకాలుగా మాట్లాడుతున్నాడు. ఈరోజు ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, గాలి ఎక్కడి నుంచి వస్తుంది? గాలి అందరినీ తాకుతుందా లేదా? ఇప్పుడు వరకు ఆ గాలి మరి వారిని తాకింది కదా. మరి అలాంటప్పుడు ఈ రాధా మనోహర్ దాసు ఏం మాట్లాడుతున్నాడు? మీ కులమేరు, మీరెవరు, మీరెందుకు వచ్చారు? నువ్వే కదా సవాలు చేసి పిలుస్తుంది. అందరినీ పిలుస్తూ అందరి చేత దెబ్బలు తినటానికి సిద్ధమై ఉన్నవాడివి నీవే కదా. దౌర్భాగ్యుడా, వ్యర్థుడా, ఎందుకు నేను ఈ మాట అన్నాను తెలుసా? చిన్నజీరు ఇచ్చిన సాక్ష్యం ఏంటి? హిందువు అని చెప్పుకుంటున్నావుగా, మరి చిన్నజీరు సాక్ష్యం ఏంటి? చిన్నజీరు చెప్పిన మాట ఏంటి? మరి హిందూ అని చెప్పేవాడు అందరూ కూడా దౌర్భాగ్యుడు, వ్యర్థుడు. హిందూకి అర్థము కాఫీర్, కాఫీర్కు అర్థము దౌర్భాగ్యుడు, వ్యర్థుడు అని చిన్నజీయర్ స్వామి చెప్పాడు కదా మీ గురువు గారు. మరి నువ్వెందుకురా గుంజుకుంటున్నావు నేను హిందువుని హిందువునని? నీవు ఎక్కడి నుంచి వచ్చావు? ఏ ఎక్కడి నుంచి వచ్చావు? హిందువు అని నువ్వు పుడతా తీసుకొని వచ్చావా? సర్టిఫికెట్. వృత్తులను బట్టి కులభేదాలు కల్పింపబడ్డాయి. మరి ఈరోజు ఈ యొక్క రాధామనోహర్ దాసు మాట్లాడుతున్న మాటలు మీరు విన్నారు కదా. వాడు ఏం మాట్లాడుతున్నాడు, వాడు ఎలాగ ప్రలోభాలు పలుకుతున్నాడు. ఈరోజు మరి క్రైస్తవులుగా ఉన్నవారు మాత్రమే క్రైస్తవుడు, నీ పేరేంటి, నీదేం పేరు అని చెప్పి మరి సామరస్యంగా ఉన్న ప్రజలలో మత కలహాలని సృష్టిస్తున్నవాడు ఈ రాధా మనోహర్ దాసు కాదా? మరి హిందూ అని విర్రవీగుతున్న ఈ యొక్క రాధా మనోహర్ దాసు, మరి మీ గురువు గారు చెప్పిన మాట నువ్వు తృణీకరిస్తున్నావుగా. నేను హిందువుని అన్నవాడు వ్యర్థుడు, దౌర్భాగ్యుడు, దౌర్భాగ్యుడు అని చెప్పబడి ఉందిగా. ఆయన నీ యొక్క గురువు చెప్పాడుగా. మీ గురువు చెప్పిన మాటను నువ్వు పెడచెవిన పెడతావా? ఈరోజు మతాల మధ్య శిక్ష పెడుతున్న వారు మీరు కాదా? మీ నుంచే కదా ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా మరి ఈరోజు కులం అనే అబద్ధాన్ని పులుముతూ ఉన్నారు. వీడు బతకటానికి బడుపంతులేసి వేసిన వాడు ఈ రాధా మనోహర్ దాసు కాదా? వీడు కదా ఫిఫ్టీ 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 అని సహోదరుల్ని మాట్లాడుతున్నాడు. ఫిఫ్టీ ఫిఫ్టీ అయిన వాడు వీడు కదా. వీడు అయితే కదా ఫిఫ్టీ ఫిఫ్టీ. ఎందుకు అంటే వాళ్ళు సామరస్యంగా ప్రేమతో మాట్లాడుతున్న ఆ మాటలని తృణీకరిస్తున్న ఈ దౌర్భాగ్యుడు కదా వీడు కదా. వీడంట దమ్ము దమ్ము దమ్ము. ఏం దమ్ము కావాలి నీకు? సామరస్యంగా మాట్లాడటం నీకు తెలియదు, మరి ఇతరులతో ఎలా మాట్లాడాలో తెలియదు. ఎక్కడ ఉన్నా ఏ ఏ యొక్క స్థలములో ఉన్నా ఆ స్థలములో చిచ్చు పెట్టడానికే చూస్తావు. నీవు మాట్లాడతావా? నీవు మరి నీవు స్వచ్ఛంగా నీవే పండించుకొని తింటున్నావా? దానిలో ధాన్యములో ఎంతోమంది కష్టపడి చెమటోడిస్తే ఆ యొక్క రైసు వస్తున్నాయి. ఆ రైసు హిందువుగా ఉన్నవారే పండిస్తున్నారా? ఎందుకురా మతాల మధ్య చిచ్చు పెడతావు? నీవు తినే ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు తింటున్న ఆహారము నీవెవరినైతే కులం పేరుతో మాట్లాడుతున్నావో, దూషిస్తున్నావో వారు పండించిన రైసు కాదంటావా? మరి నిన్ను తాగుతున్న గాలి వారిని తాకిన గాలి కాదంటావా? నీ మీద ఉదయిస్తున్న సూర్యుడు వారి మీద ఉదయిస్తున్న సూర్యుడు కాదంటావా? ఎందుకురా నీకు మైండ్ పోయి పోగొట్టుకొని ఈరోజు ఉన్న నా భారతదేశ ప్రజల్లో ఎందుకురా అందరినీ అలాగనే అదే రీతిగా మారుస్తానికి చూస్తావు? నీవు కదా వెజ్రావి. చ వెజ్రా నేనేదో అన్నాను కానీ వెజ్రాలు నయం నీకంటే, వెజ్రాల కంటే తక్కువైన వాడివిరా నువ్వు. ఫిఫ్టీ ఫిఫ్టీ గాడివి నీవురా. నీ జీవితము నీ రహస్యము తెలుసు. మనుషుడు బలహీనులే, మనుషుడు బలహీనుడే, మనుషుడు బలహీనుడే అని మరి పరిశుద్ధ గ్రంథమైన పరిశుద్ధ గ్రంథములో కొన్ని మాటలు రాయబడి ఉన్నాయి. మనుషులు చేత చేయబడిన నపంసకులు గలరు, తమకు తామే సృష్టికర్త కోసము చేసుకున్న నపంసకులు గలరని మత్తయి సువార్త సాక్ష్యం ఇచ్చింది. ఒరే ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నందుకు నేను ఎంతో బాధపడుతున్నాను. ఎందుకో తెలుసా? మరి వారు తల్లిదండ్రులు మధ్యలో బతకలేక పాపము బయటికి వెళ్ళిపోయి వారేదో వారు బతుకుతున్నారు. వారి పేరు పెట్టి ఎందుకు మాట్లాడుతున్నావురా దౌర్భాగ్యుడా, వ్యర్థుడా, దౌర్భాగ్యుడా అని నేనంటలా. చిన్నజీయర్ స్వామి హిందువు అని ఎవడు చెబితే వాడు దౌర్భాగ్యుడు అని మాట్లాడాడు, వ్యర్థుడు అని మాట్లాడాడు. ఇకనైనా మారతారా ప్రేమైన భారతదేశ ప్రజలారా? యేసు ప్రభు వారే నిజదేవుడు, నిజ రక్షకుడు. మేము ఎవిడెన్స్ చూపిస్తున్నాం, ప్రూఫ్లు చూపిస్తున్నాం.
ఎందుకు అది
సార్ ఏదైనా కానీ
భగవద్గీతలో ఏముంది?
సార్, ఎందుకు ఆయన వెళ్తారు?
ఏమీ లేదు.
అగౌరవపరచడం
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, సార్ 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 ఒక్క నిమిషం రా. రా, ఒక్కసారి అక్కడ మాట ఒకసారి రా నువ్వు.
బ్రదర్, మీ పేరు?
ఒక్క నిమిషం. నీ పేరు చెప్పరా?
నా పేరు అర్జున్. మీరు ఏదో ముని ఏదో శాపం పెట్టాడు ఏదో అన్నారు.
ఏం పూర్తి పేరు చెప్పు. శ్రీనివాస్.
నేను మీతో ఒకసారి మాట్లాడతాను.
నీ క్యాస్ట్ ఏంటి?
ఒకసారి నేను మీతో మాట్లాడతాను.
ఏంటి?
బ్రాహ్మణ.
నా బెస్ట్ ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్.
Seven nine eight
నేను తిని తినేస్తాడు,
అది ఎవడి
seven five
నేను తిన్న తింటాడు. ఈడు క్యాష్ను క్యాష్ను ప్రేమించడు, మతాన్ని ప్రేమించడు, మనిషిని ప్రేమించాడు. ఆ పంతులు చెప్పండి, బుద్ధి జ్ఞానం
మనకు అది
seven nine eight seven five nine three four six.
అయినోడికి, ఆ బుద్ధి జ్ఞానం అయినోడికి చెప్పండి. నా బెస్ట్ ఫ్రెండ్ ఇప్పుడు నేను ఫోన్ చేసి, ఒరే నువ్వు అర్జెంట్ రారా అన్నాను.
అవును సదా అంతే అంతే, వేరే ఆప్షన్ అక్కడ.
ఏంటో చెప్పి వస్తాడు అంతే. వెంటనే వచ్చాడు. ఏటంటే జమ్మని వచ్చాడు, ఏటని అడగదు, వచ్చాడు. మనిషికి వాల్యూ ఇవ్వాలి, మనిషికి ఇవ్వాలి వాల్యూ, మతానికి కులానికి కాదండి. అది చెప్పండి అని పంతులకి. ఆ మాట ఇంకేం లేదు. కుర్చీ కింద కొడితే ఏమొద్దండి ఆయనకి? ఏమైనా వస్తుందా? తొగపేసి కొట్టేస్తున్నాడు.
నా కుర్చీలో.
హౌస్ అయింది కాదు.